Praise the lord. ప్రభు ఈరోజు మనకు అనుగ్రహించిన మాటలు, ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడు. మనము మన పిల్లల పట్ల అనేక విషయాల్లో, అనేక సందర్భాల్లో దీర్ఘశాంతము చూపలేని వారుగా ఉంటుంటాము. కానీ మన పరమ తండ్రి మన పట్ల అన్ని వేళలా దీర్ఘశాంతము కలిగి ఉన్నాడు అని నీవు గ్రహిస్తున్నావా? ఒక చెట్టును మనం కష్టపడి పెంచినప్పుడు అది ఫలభరితంగా ఉండాలని ఎంతో ఆశిస్తాం. ఫలాల కోసం ఎదురు చూస్తూ ఉంటాం. అలాంటిది మనకు ఇంత జీవితం ఇచ్చిన మనం ఫలించాలని దేవుడు ఆశించడంలో తప్పులేదు కదా. మనం ఆయన చేతి పని అయి ఉన్నాము. ఆయన చేతి పని అయిన మన మీద ప్రభువుకు పూర్తి అధికారం ఉంది. చెట్టు ఫలించకపోతే కొంతకాలం చూసి దానిని నరికివేస్తాం. కానీ దేవుడు మనం ఫలించాలని, ఆయనకు మహిమకరంగా ఉండాలని ఎంతో సహనం కలిగి ఎదురు చూస్తుంటే ఆయన దీర్ఘశాంతం మనకు అలుసు అయిపోతుందేమో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఒకవేళ ఏదైనా విషయంలో నీవు దేవునికి దూరంగా ఉండి ఆయనతో సహవాసం చేసే స్థితిలో ఈరోజు నీవు లేనట్లయితే ఇప్పుడే నిన్ను నువ్వు సరిచేసుకుని దేవుని సన్నిధికి చేరి క్షమించమని అడుగు. ఆయన నీ పట్ల తన దీర్ఘశాంతాన్ని చూపిస్తాడు.